హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ నీకు టమాటా రైస్ చేయడం వచ్చా అని అడిగారు. అందుకని చేసి చూపిద్దామని వంటగదిలోకి వచ్చి వచ్చేసాను. మనమైతే అసలు ఇంట్లో పని అసలు పట్టుకోమండి, మీకు తెలుసు ఆల్రెడీ. బట్ వీడియో కోసం చేస్తున్నాను, చూసేయండి. ముందుగా మనం దీంట్లోకి నూనె వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ వేసాము. మనకి స్మెల్ టేస్ట్ కోసం నేను నెయ్యి కూడా వేసాను అందులో. తర్వాత వచ్చేసరికి ఇంగ్రీడియంట్స్ చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా స్లైసెస్. ఇదిగోండి ఈ పెరుగు కూడా వేస్తాము కొంచెం, చాలా బాగుంటుంది రుచి. కొంత కొన్ని టమాటాలని మనం ఇలా పేస్ట్గా కూడా చేసుకున్నాను, ఇది కూడా కలుపుదాం టమాటా రైస్లోకి. తర్వాత యాలకులు, జాపత్రి అవి కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా వేసేద్దాం. టేస్ట్ కోసం అండ్ స్మెల్ కోసం చాలా బాగుంటుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే ఉన్నది అని పాత సాంగ్స్ ఉన్నాయి కదా మనకి, ఆ సాంగ్ లాగే నేను లైట్గా సాంగ్స్ పెట్టుకొని అవి వింటూ నేనైతే పని చేస్తున్నాను. చూద్దాం రండి ఏం చేయాలి మిగతా నెక్స్ట్ ఏం చేద్దాం చూద్దాం.
రెండు ముక్క
బిర్యానీ దినుసులు వేసేద్దాం మనం దీంట్లో, ఇవన్నీ కూడా వేసేద్దాం. లైట్గా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం దగ్గరకు రా, దగ్గరకు వచ్చి చూపించు, అప్పుడే కానీ మనం చేస్తున్నాం లేదు తెలిసింది నాకు నిజంగా. నేను లైట్గా ఇట్లాగా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి కదండి, కలుపుతూ ఉండాలంట. మనకేమో అలవాటు లేదు, భయం వేస్తుంది మేడ పడతాయేమో. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేస్తాను.
ఏం చేస్తున్నావురా?
టమాటా రైస్ చేద్దామని.
ఏంది నువ్వే? ఆ, టమాటా ముక్కలు వేయలేదు ఇంకా?
అప్పుడే కాదు,
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయ్యి
వేస్తా వేస్తాను ఇది తర్వాత అంట.
అవి ఒక వేగంగానే వేసేయాలి. ఈ టమాటాలు కూడా వేగాలి.
వేస్తా వేస్తా, సరే సరే. నెక్స్ట్ నెక్స్ట్ తీసే అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నా వేస్తున్నా. బయట మా మా అమ్మ బయట నుంచి సలహాలు ఇస్తుంది, ఇలా చెయ్యి అలా చెయ్యి, వినాల్సిందే తప్పదు, ఎందుకంటే మనకు రాదు కదా. ఈరోజు మన చేతి వంట మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్స్కి పంట. ఇప్పుడు మనం ఉప్పు ఎలా వేస్తున్నాం చూడండి వెరైటీగా. వెల్లుల్లి వాళ్ళు ఎక్కడో ఇరానీ ఇరాన్లోనే ఎక్కడో ఒకడ చెప్పుంటాడు, ఇలా వేస్తాడు, అలాగే వేద్దాం మనం కూడా. వెల్లుల్లి.
టమాటా స్లైసెస్ అయితే వేసేసాము. ఇవన్నీ ఒక్కసారే మొత్తం కలకలపాలంట. ఇప్పుడే మా అమ్మ చెప్పెళ్ళింది. మంట సరిపోద్దా, ఇంకొంచెం పెట్టాలా? బాగుంది బా, వాసన అయితే అదిరిపోతుంది అప్పుడే. మన వాళ్ళు పక్క నుండి సలహాలు ఇస్తున్నారు, వాళ్ళు చెప్పిన సలహా ప్రకారం మాత్రమే చేస్తున్నాను, లేకపోతే బాగా రాలేదంటారు. ఇప్పుడు బాగా వచ్చినా కానీ అదే చెప్తారు, ఏమని మేము చెప్పాం కాబట్టి వచ్చింది ఇక టేస్ట్, లేకపోతే ఎలా వస్తుంది అంటారు. ఏదైనా వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళ చే వాళ్ళ కత్తికి రెండు వైపులా పదును. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గాలని చెప్పి నేనైతే బయటికి వెళ్ళాను. నెక్స్ట్ రెడీ చేసేసుకున్నాం. అవి కూడా చూపిస్తాను మీకు ఏమేమి కలపాలి అనేది. నెక్స్ట్ కారం, కారం వచ్చేసరికి రెండు స్పూన్లు, రెండు స్పూన్లు అంటండి వేద్దాం. అబ్బో ఆవిరి పైకి కొడుతుందండి బాబోయ్. నెక్స్ట్ ధనియాల పొడి, అదే కొరియాండర్ పౌడర్ ఏదో అంటారు అది. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇది గరం మసాలా. గరం మసాలా ఈ గరం మసాలా, ధనియాల పొడి, తర్వాత కారం బాగా అయ్యేలాగా కలుపుకుంటున్నాం. ఆల్రెడీ గంటికి అయింది, మనమేమో ప్రొఫెషనల్స్ కాదు కదా, అందువల్ల ఇలా వచ్చింది. తర్వాత మనం ఈ టమాటాలని పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకుందాము. దీనివల్లే మనకి టమాటా రైస్ అనేది రెడీ అయిపోద్ది. దీనివల్ల మెయిన్ ఎక్కువగా టమాటా రైస్ అంటే అదే కదా. తర్వాత గ్రీన్ పీస్, తర్వాత జీడిపప్పు, ఇవి కూడా వేసేద్దాం. ఏంటంటే కలర్ఫుల్గా ఉండడం కోసం గ్రీన్ పీస్ కూడా తీసుకున్నాం మనం, అంటే టేస్ట్ కూడా వస్తుందిలేండి వస్తుందిలేండి. అదిరిపోతుంది టేస్ట్. ఇంకా ఇంగ్రీడియంట్స్గా మనం ఈ క్యారెట్ కూడా కలుపుకుందాం. నవ్వకండి నవ్వకండి, నవ్వుకుంటున్నారు, బాగానే కట్ చేస్తున్నారు క్యారెట్ అయ్యి చేత వంట చేయించవచ్చు అనుకుంటున్నారు. చూడండి వాళ్ళ ఐడియాలు అలా ఉండేవి, వాళ్ళ ప్లాన్స్. వాళ్ళు బాగా కట్ చేస్తున్నారు కట్ చేస్తున్నారు అంటున్నారు కానీ ఫ్రెండ్స్ నాకైతే భయం వేస్తుంది ఎక్కడ చెయ్యి కట్ అవుతానని. సరే ఇంకెందుకులే, మరీ ఎక్కడ ఎక్కువ కట్ చేసిన దగ్గర నుంచి మన మన చేయి ఇది ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా దగ్గరికి వచ్చేసింది, ఇంకా రావాలంట. అది వచ్చే వరకు మనం ఇలా కలుపుకొని కాసేపు మగ్గనేయాలి.
ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో అంటే నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు మూడు నాలుగు తుమ్ములు వచ్చినాయి ఈ కారం దెబ్బకి ఆటికి. నాకు మధ్యలో స్నాక్స్ కూడా తింటున్నాను. ఇంకా ఇది డ్రాగన్ ఫ్రూటా?
ఉమ్.
బాగుంది. కాసేపు మగ్గనిచ్చే కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ వచ్చాను నేను. దగ్గరికి అయితే వచ్చేసింది, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఎసరు పోసుకుందాము. ఎసరైతే పోసేసుకున్నాము. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఈ పాన్ మూత పెట్టేసేస్తే మనకి విజిల్స్ వస్తుంది. బాగా కుక్ అయిన తర్వాత ఆ తర్వాత వచ్చేయటమే. ఆ తర్వాత మన టమాటా రైస్ రెడీ. ఫ్రెండ్స్, మనం ఎసరైతే పోసేసుకున్నాం కదా, ఆ ఎసరు కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ వచ్చి మనం రైస్ అయితే వేసేసుకుందాం దీంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో మనం ఇక్కడ నానబెట్టిన బియ్యాన్ని మనం ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకుందాము.
కొంచెం
వంచెత్తి మీద పడిద్ది, వంచేయాలంట. చూస్తున్నారు చూడండి అట్టగా. మీ అంత ఇది లేదమ్మా మాకు ప్రాక్టీస్. ఫ్రెండ్స్ పైకి లెగుస్తుందాం అనుకుంటున్నాను, పైకి లెగట్లేదు, సో వంచేసేయచ్చు. లా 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 లా. ఫ్రెండ్స్ మనం రైస్ అయితే వేసిన తర్వాత ఇంకా మరి ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసాం కాబట్టి మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని చేద్దాము. తర్వాత ఇక్కడ రైతా కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇందాక పెరుగు దీంట్లో వేస్తారేమో అనుకున్నాను, మనకు తెలియదు ఏం చేస్తాం. ఇదేంటంటే రైతా కోసం దాంట్లో ఈ దానిమ్మ గింజ వల్ల కూడా మనం వేసేసేద్దాం కొంచెం. రైతాకైతే రెడీ చేస్తున్నాను నేను. పెరుగును బాగా చిలికేసేసి. యాక్చువల్గా మా మా మిస్సెస్ చేస్తే చాలా చాలా బాగుంటుందంట రైతా. ఇప్పుడు మనం కూడా చేసి చూపించి ఎరగదీస్తామని చెప్పి చూపించాలి. మేము ఎరగదీస్తాం అని చెప్పాలి. ఫ్రెండ్స్ రైతే రైస్ అయితే వేసేసుకున్నాము. ఎసరు పోసి అన్ని రెడీ చేసేసుకున్నాం కాబట్టి మనం మూత పెట్టేసేసి ఈ వీడియో బిట్టు ఆపకండి, ఎందుకంటే ఈ మూత సరిగ్గా పెట్టలేదు మా ఆవిడ వచ్చి చెక్ చేసుకుంటుంది. మనకి మూత పెట్టొచ్చు రాదు తెలియదు మనకి. మూత చెక్ చేసి వెళ్ళిపోయింది, పర్ఫెక్ట్గానే పెట్టారంట. ఓకే, మనం మన టమాటా రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోద్ది. ఎంతసేపట్లో రెడీ అవుతుంది అనేది సైజ్ చేసి చెబుతుందండి, విజిల్స్ చేసి చెబుతుంది. విజిల్స్ వస్తాయంట, అలా చెబుతుంది మనకి. రెండు విజిల్స్ వస్తే అయిపోతుందంట, కుక్ రెడీ అయిపోద్ది మన టమాటా రైస్. ఉందా?
ఫ్రెండ్స్, ఈ బిందె చూశారు కదా, ఇత్తడి బిందె, రాగి బిందె, ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో ఉన్నాయి. వాటిలోనే మంచిగా తాగుతాం మేము. ఇది వచ్చేసరికి నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఉంది, ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఉంది ఈ బిందె.
ఇది కూడా ఉంది మా ఇంట్లో, కానీ మరి నాకు
మినరల్కి మినరల్ వాటర్ కూడా తెప్పించుకుంటాం, బట్ అయితే దీంట్లోనే నేనైతే తాగుతా.
ఇది కూడా
ఏం బయటకు వస్తుంది ఎట్ట?
వచ్చింది. కట్ట కట్ట
ఓ అమ్మో, ఏంది వాటర్ బయటకు వస్తాయా? నాకైతే తెలియదు. వస్తాయంట ఫ్రెండ్స్, ఏం పర్లేదంట.
కట్ట కట్ట కట్ట.
కట్టాను, పర్ఫెక్ట్గానే ఉందంట. మనకి వచ్చేసరికి టూ విజిల్స్ త్రీ విజిల్స్లో మన టమాటా రైస్ అయితే కుక్ అయిపోద్ది. మనం రెడీగా ఉన్నాం తినటానికి. చూద్దాము మన టమాటా రైస్ ఎలా ఉంది, ఎలా వచ్చిందో అసలు ఏంటో చూద్దాము. వావ్, స్మెల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
బ్యాలెన్స్ చూపించవే ముందు.
ఏమో ఎలా ఉంది టేస్ట్?
బాగుందిరా, చాలా బాగుంది.